విశాఖలో జరుగుతున్న సిఐఐ పెట్టుబడుల సదస్సుకు అద్భుతమైన స్పందన కనిపిస్తోంది. ముఖ్యంగా విదేశీ పారిశ్రామికవేత్తలు విశాఖ నగరానికి రావడం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టుబడి పెట్టేందుకు సుముఖత చూపడం అనేది ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఈ ఈవెంట్ అనేది ఒక గేమ్ చేంజర్గా భావించే సందర్భాన్ని అయితే క్రియేట్ చేస్తుంది. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 2024కి ముందు, 2024 తర్వాత అనేటువంటి పరిస్థితిని స్పష్టంగా ఇక్కడ మనం గమనించగలుగుతున్నాం. ఈ మధ్యకాలంలో ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, మంత్రి నారా లోకేష్ గారు ఏపీ బ్రాండ్ని బిల్డ్ చేయడంలో ఏ రకమైన ప్రయత్నాలు చేశారు వంటి అంశాలపై మనతో మాట్లాడేందుకు ఎమ్మెల్సీ కావలి గ్రీష్మ గారు ఉన్నారు. ఆమెతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్తే అండి. ఇవాళ చూసాం, అద్భుతమైన ఈవెంట్ జరిగింది మేడం. చాలా రెస్పాన్స్ కూడా చాలా గ్రాండ్గా ఉంది. అందరిలో కూడా ఒక కాన్ఫిడెన్స్ చూస్తున్నాం. పెట్టుబడిదారులే కాదు, ప్రజల్లో కూడా ఒక రకమైనటువంటి విశ్వాసాన్ని చూడగలుగుతున్నాం. ఇదంతా ఎలా సాధ్యపడిందండి?
ఎప్పుడైనా సరే ఒక ప్రాంతాన్ని కానీ ఒక స్టేట్ని కానీ ఏదైనా సరే డెవలప్ అవ్వాలి అని అంటే వాటికి ఉన్న రిసోర్సెస్ ఎలా ఉన్నాయి, హ్యూమన్ రిసోర్సెస్ ఎలా ఉన్నాయి, మనకి న్యాచురల్ రిసోర్సెస్ ఎలా ఉన్నాయి, మనకి టెక్నాలజీ ఎలా తోడ్పడితే ఎంత భవిష్యత్తు ఎంత బాగుంటుంది, ఇవన్నీ కలిపిన ప్రదేశం ఏదైతే ఉందో మనకి ఆంధ్రప్రదేశ్లోని తండోపతండాలుగా ఉన్నాయి. దానికి మంచి గవర్నమెంట్ ఉంది, మంచి సీఎం గారు ఉండి ఒక రాష్ట్రాన్ని ముందుకు నడిపిద్దాం, రాష్ట్రాన్ని నంబర్ 1గా చేద్దాం అని ఒక దృఢ సంకల్పంతో ముందుకు వెళ్ళడమే ఇప్పుడు ఈ పార్ట్నర్షిప్ సమ్మిట్. అందరికీ తెలిసిన విషయమే. 2019లోని ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ పడిపోయిందో అప్పుడు విద్వేషపూరితమైన రాజకీయాల వల్ల రాష్ట్రం కోల్పోయింది, రాష్ట్ర ప్రజలు కోల్పోయారు. తెలుగుదేశం పార్టీ మేము అండగా ఉంటామన్నా కూడా ఒక్క సెకండ్కి నా ప్రజలు సరే ఒక కొత్త మనిషికి అవకాశం ఇచ్చి చూద్దాం అనుకొని ఇచ్చారు. ఎలాగా రాష్ట్రం వెనక్కి ఒక 25 సంవత్సరాలు వెళ్ళిపోయిందో అనుకున్నారు. తర్వాత అయినా ఒక పాయింట్ వరకు కూడా చాలా రాష్ట్ర ప్రజలు ఏంటి అని అంటే అసలు చంద్రబాబు నాయుడు గారు అయినా కూడా వచ్చి ఏం చేస్తారు, ఇది 25 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది కదా అని అన్నారు. కానీ వితిన్ 16 months అసలు ఏం చేయగలం, మనకి చేతికి ప్రజలు ఇచ్చిన పవర్ మనం ఎలా యూటిలైజ్ చేసుకోగలం, రాష్ట్రానికి పెట్టుబడులు ఎలా తీసుకోగలం రాగలం, అలాగే కంపెనీలు ఎలా తీసుకొని రాగలం, దానివల్ల ఉద్యోగాలు ఎన్ని ఇవ్వగలం, యువత భవిష్యత్తు ఎలా మనం తీర్చిదిద్దగలం అనడానికి నిదర్శనమే ఈ పార్ట్నర్షిప్ సమ్మిట్. అలాగే లోకేష్ అన్న గారు కానివ్వండి, లేకపోతే డిప్యూటీ పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ఇది మొత్తం ఇట్స్ సమైక్యంగా అందరం కలిసి సమిష్టి కృషి అంటారు చూడండి. ఎన్డీఏ, టీడీపీ, జనసేన అందరం కలిసికట్టుగా చేస్తున్న కృషి ఇది. మాకేంటంటే పొలిటికల్గా మా ఎజెండాలు కానీ మా పార్టీ సిద్ధాంతాలు కాదండి, ప్రజల కోసం మేము ఏం చేసాం, వాళ్ళ కోసం ఏం చేయబోతున్నాం, ఈ 5 సంవత్సరాలు ఎంత బాగా చేస్తామో మళ్ళీ ఇంకో 5 సంవత్సరాలు ప్రజలే వాళ్ళ తీర్పు మా వైపు ఇచ్చేటట్టు అన్నట్టు మేము ఎప్పుడు కూడా నేను అదే అంటాను అందరికీ, ఒక 5 సంవత్సరాల్లోనే మీకు ఏదో డిఫరెన్స్ జరిగిపోవాలంటే కాదండి. ఒక గవర్నమెంట్ ఎప్పుడో 10 సంవత్సరాలు ఉంటేనే కానీ, ఇప్పుడు జరుగుతున్న సిద్ధాంతాలు కానివ్వండి, ఇప్పుడున్న పరిస్థితుల్లో కానీ ఒక 10 years ఏదైనా గవర్నమెంట్ ఉంటేనే కానీ అది ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ అవ్వదు, రావాల్సిన ఉద్యోగాలు రావు, డెవలప్మెంట్ అవ్వదు. అందుకే ఎప్పుడు కంటిన్యూటీ అంటూ ఉండాలి. ఆ కంటిన్యూటీ ఈ గవర్నమెంట్ వైపు ఉండేటట్టు చంద్రబాబు నాయుడు గారు ప్రూవ్ చేసుకుంటున్నారు. యాజ్ అ విజనరీ లీడర్ ఆయన ఎలాగ హైటెక్ సిటీ తీసుకొని వచ్చి ఎంత ఎక్స్టెండెడ్ సిటీగా హైదరాబాద్ ఈరోజు ప్రతి ఒక్కరికి చూడటానికి వావ్ అన్నట్టు అయిపోయిందో, అలాగే విశాఖపట్నం చేద్దామని, అలాగే అమరావతి చేద్దామని, అలాగే ప్రతి ఒక్క రాష్ట్రంలో ఉన్న జిల్లా చేయాలనేది చంద్రబాబు నాయుడు గారి తపన. అది ఈరోజు మొత్తం ప్రపంచంలో ఉన్న ఇండస్ట్రీస్ కానివ్వండి, కంపెనీస్ కానివ్వండి, వాళ్ళందరూ మొగ్గు చూపిస్తున్నారంటే బ్రాండ్ ఇమేజ్. ఎప్పుడైనా సరే మనం ఒక రాష్ట్రానికి వచ్చి అక్కడ ఏమైనా మనం పెట్టుబడులు పెడదామని అంటే సాఫీగా జరిగిపోవాలండి. అంటే డాక్యుమెంటేషన్ సరిగ్గా అయిపోవాలి, ఎంఓయూలు ఒకసారి చేసుకున్న తర్వాత దానికి చాలా చాలా సింపుల్గా అయిపోవాలి. ఎప్పుడైనా అవుట్ సైడ్ కంట్రీస్ వాళ్ళు ఏంటి అని అంటే వాళ్ళకి ఎంత సింపుల్గా ప్రాసెస్ అయిపోతుందో అంత బాగా వాళ్ళు కూడా ఇంకా ఇండస్ట్రీస్ పెట్టడానికి, ఇంకా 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 యూనిట్స్ పెట్టడానికి, ఇంకా వేరే స్టేట్లో డిస్ట్రిక్ట్స్లో యూనిట్స్ పెట్టడానికి ట్రై చేస్తారు. That is what brand image of Chandrababu Naidu garu came into use now.
Madam, Nara Lokesh గారు యువగళం పాదయాత్రలో 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని ఆ రోజు ఎలక్షన్స్లో చెప్పారు.
అవును అవును
యూజువల్గా చాలామంది ఎలక్షన్స్ టైంలో చాలా చెప్తారు, కానీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కూడా ఆయన అదే మాటకి కమిట్ అయి ఉన్నారు.
అవును.
దాన్ని వీలైనంత త్వరగా టాస్క్ ఆ గోల్ని అచీవ్ చేయాలనే తాపత్రయంతో ఉన్నారు. యువతకు ఇది ఖచ్చితంగా ఒక మంచి బంగారు భవిష్యత్తుని చూపిస్తుందనే భరోసాని ఇస్తున్నారా నారా లోకేష్ గారు దీని ద్వారా?
నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, నారా లోకేష్ గారు కానివ్వండి, ఆయన వాళ్ళిద్దరిలోనే ఉన్న ఒక గుణం ఎవరికి తెలియంది నేను చెప్తాను. వాళ్ళ వల్ల అయ్యేదే చెప్తారు, వాళ్ళు ఏది చెయ్యగలరో అదే చెప్తారు. ఏదో గాలి మాటలు గానో లేకపోతే ఏదో జనాలు ఓట్లు వేసేస్తారు కానీ ఏదో చెప్పేస్తే చెప్పేద్దామని కాదండి. కమిటెడ్గా అన్ని రకాలుగా అది ఫీజిబుల్ చెయ్యగలం, ఇది కొంచెం కష్టపడాలి, కొంచెం కష్టపడదాం, ఇక్కడ ఇంకొంచెం పుష్ ఇవ్వాలి, అక్కడ పుష్ ఇద్దాం, ఇలాంటివన్నీ అన్ని రకాలుగా అనాలిసిస్ చేసి, బై పేపర్ అనాలిసిస్ చేసి ఎవ్రీథింగ్ కరెక్ట్గా ఉంది అంటేనే అది నోట్లో నుంచి వస్తుందండి చంద్రబాబు నాయుడు గారికి కానీ లోకేష్ గారికి కానీ. అందుకే ఈరోజు ఆయన ఉద్యోగాలు తెస్తానన్నారంటే it's his calculation said, ఈ కంపెనీస్ ఈ రీజియన్స్కి ఇన్ని వచ్చాయి అని అంటే ఇన్నిన్ని ఉద్యోగాలు ఈ రీజియన్స్కి వస్తాయి, ఈ జోన్స్కి వస్తాయి అని క్యాలిక్యులేషన్ చేసి చెప్పారు. అదే దిశగా ముందుకు వెళ్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి.
మేడం, అంటే రోడ్ షోస్కి వెళ్ళారు, వివిధ దేశాల్లో చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు తిరిగారు.
అవును.
అయితే ఇక్కడ వైఎస్ఆర్సీపీ కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ పదే పదే విమర్శలు చేశారు, వెళ్ళలేదు విహారయాత్రకు వెళ్ళారు అన్నట్టు ప్రొజెక్ట్ చేశారు. కానీ వాళ్ళ దాని రిజల్ట్ను మనం చూస్తున్నాం, ఎంతమంది విదేశీ ప్రతినిధులు వచ్చారనేది. అంటే 17 months before AP మీద ఏ రకమైన కాన్ఫిడెన్స్ లేదు, ఇవాళ ఇంత స్థైర్యంతో ఇక్కడ పెట్టుబడి పెట్టడానికి వీరందరూ ముందుకు వచ్చారు. అంటే ఏపీ గవర్నమెంట్లో ఇటువంటి లీడర్షిప్ ఉండడం అనేది ఎలా మీరు చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి గారికి దావోస్లోని ఒక క్వశ్చన్ అడిగితే it's a very lengthy question అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి అసలు మాట్లాడకపోతే మంచిది.
ఆయనకి ప్రజలు ఒక ఛాన్స్ ఇచ్చారు. ఆయన చేతకాని సీఎం అని అందరికీ అర్థమైపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు అవకాశం ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకోకుండా దుర్వినియోగపరిచి మిగతా వాళ్ళ మీద బురద జల్లడానికి చూస్తున్నారు. నక్కకి నాగలోకానికి ఉన్నంత డిఫరెన్స్ ఉంది జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు గారి పాలనకి, అంత డిఫరెన్స్ ఉంది. అది ప్రజలు కూడా చూస్తున్నారు. అండ్ బయట కంట్రీస్ నుంచి వచ్చి ఒప్పందాలు చేసుకుంటున్న వాళ్ళు కూడా అదే చూస్తున్నారు. వాళ్ళకి ఏంటి అని అంటే ఇప్పుడు ఒక బ్రాండ్ ఇమేజ్ అండి. ఎప్పుడైనా సరే క్రైమ్ రేట్ తక్కువ, వాళ్ళు ఎప్పుడైనా ఇండస్ట్రీ పెట్టాలనుకున్నప్పుడు క్రైమ్ రేట్ తక్కువ ఉందా లేదా చూస్తారు. అలాగే వాటికి రోడ్ కనెక్టివిటీ ఉందా లేదా చూస్తారు. తర్వాత చుట్టుపక్కల ఉన్న కంపెనీస్ వాళ్ళకి వాళ్ళ పరిధిలో ఉన్న కంపెనీస్ ఎలా వీళ్ళ గురించి అనుకుంటున్నారో చూస్తారు. అన్ని రకాలుగా this is ఒక అనాలిసిస్ చేసుకొని వాళ్ళు వస్తారు. అది లాస్ట్ 10 year 2019 నుంచి 2024 వరకు ఎక్కడైనా ఉందా? ఉన్నవి కూడా 2014 నుంచి 2019 వరకు సంతకాలు చేసుకున్న ఎంఓయూలు కూడా క్యాన్సిల్ చేసేసి తిరిగి కొట్టేశారు. ఎందుకు? కేవలం చంద్రబాబు నాయుడు గారు తీసుకొని వచ్చారన్నది మంచి. అది రాష్ట్రానికి మంచి జరుగుతుందా, లేకపోతే రాష్ట్రం బాగుపడుతుందా, ప్రజలు బాగుంటారా, ఉద్యోగాలు వస్తాయా, మనకు అంతా బాగుంటుందా అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డికి ఏంటి అని అంటే చంద్రబాబు నాయుడు గారు తెచ్చారు కాబట్టి నేను అది చేయను, అదొక మైండ్ సెట్ అలాంటిది. అలాంటి మైండ్ సెట్లోని అసలు ఎవరు ఏ రాజకీయ నాయకులు కాదు కదా, ఏ మనిషి కూడా ఉండడం మంచిది కాదు. పాలిటిక్స్ మనం గ్రౌండ్లోని ఫైట్ చేసే వరకే మనం డిఫరెంట్ డిఫరెంట్ పార్టీస్ కింద ఉంటాం. ఒకసారి ఓటేసి గెలిచిన తర్వాత he's the CM of Andhra Pradesh, అంటే he's the governing head of the state. అలాంటిది ఆయన పక్కన ఇలాంటి రాజకీయాలన్నీ పక్కన పెట్టి, ఇలాంటి కామెంట్స్ అన్ని పక్కన పెట్టి రాష్ట్రాన్ని ముందుకెలా నడిపించాలో అడ్మినిస్ట్రేషన్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారండి.
విశాఖను పరిపాలనా రాజధాని చేస్తామని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, కానీ ఏమీ చేయలేకపోయారు. కానీ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత విశాఖకు ప్రాధాన్యత ఇస్తున్నారు. గూగుల్ ఇన్వెస్ట్మెంట్ కూడా ఎంత లార్జ్ ఇన్వెస్ట్మెంట్ ఇక్కడికి వచ్చింది.
అవును, డేటా సెంటర్ అండ్ ఆల్
మరి ఇవాళ మేము ఆ రోజే చెప్పాం విశాఖకు పొటెన్షియల్ ఉందని చెప్తున్నారు. కానీ 2019 ముందు కూడా చంద్రబాబు నాయుడు గారు విశాఖకు చాలా ప్రాధాన్యత ఇచ్చారు. అంటే ఉత్తరాంధ్ర నాయకురాలుగా మీరు ఏం చెప్తారు అంటే ఈ రకమైన విమర్శలు చేసేవారికి?
రిసోర్సెస్, విశాఖపట్నంకు ఉన్నన్ని రిసోర్సెస్ అనేది ఇంకా నిజంగా చెప్పాలంటే ఎక్కడా లేదు. అటు సీ ఏరియా ఉంది, అటు హిల్లీ ఏరియా ఉంది, మినరల్స్ కానివ్వండి, లేకపోతే సీ సైడ్ నుంచి కానివ్వండి, రోడ్వేస్ కానివ్వండి, కనెక్టివిటీ కానివ్వండి, Visakhapatnam is a centre part. Jaganmohan Reddy మేమేదో చేసాము ఇదని కాదండి, ఇది ఫర్ తరతరాలుగా ఉన్నది. అప్పటి నుంచి మా తాతల నాటి కాలం నుంచి విశాఖపట్నం it's always ఇప్పుడు ఈ ఏమంటారు మన పోర్ట్ వాళ్ళందరూ ఉంటారు కదా, మెరైన్ వాళ్ళందరూ, నేవీ వాళ్ళు ఉండడం వల్ల it's a cosmo culture also. మీరు culture in Visakhapatnam is very different from other state, other districts. విశాఖపట్నంకి potential అనేది ఐడెంటిఫై చేయడం అనేది ఎప్పుడో జరిగింది. 2019లోనే అది యాక్చువల్లీ ఏమంటారు, ప్రజల్ని మాయ చేయటానికి తప్పితే ఈ మూడు ప్రాంతాల మధ్యన విభజన చేసేసి మొత్తం డివైడ్ అండ్ రూల్ టైప్లోని చేసి విద్వేషం క్రియేట్ చేయడానికి క్రియేట్ చేసిందే తప్పితే అక్కడ నుంచి పోనీ ఆయనే చాలా గ్రేట్ విశాఖపట్నం అని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారే అనుకోండి, అసలు అక్కడ నుంచి ఏం చేశాడు? What did he do? పోనీ చేశాను నేను, ఇలాగ ఇది చేశాను అది చేశాను అంటే వచ్చేవి కూడా పంపించేశారు కదా, వచ్చేవి పంపించేశారు, క్యాన్సిల్ చేసేసుకున్నారు, తరిమేశారు. ఇన్ని చేసిన తర్వాత ఆయన మాట్లాడే అర్హత కూడా లేదు. ఉత్తరాంధ్ర వాసిగా నేను యాక్చువల్లీ చాలా మట్టుగా ఈ లాస్ట్ 2019 నుంచి 2023 వరకు నా దగ్గరికి ఎంతమంది ఆడపిల్లలు వచ్చేవాళ్ళండి. వీళ్ళంతా గంజాయి కేసుల వల్ల ఎఫెక్టెడ్ అయిపోయిన విక్టిమ్స్ లాగా ఉండేవాళ్ళు. క్రైమ్ రేట్ పెరిగిపోయి అక్కడ సగానికి సగం మంది వెళ్ళిపోయేవారు. ఇప్పుడు చూడండి, ఏదైనా మనకి క్రైమ్ రేట్ రెడ్యూస్ అవ్వాలి, బ్రాండ్ ఇమేజ్ పెరగాలి, స్టేట్ ఇమేజ్ పెరగాలి, వీటన్నిటికీ జరుగుతుంది అని అంటే ఆటోమేటిక్గా ఇన్వెస్ట్ చేయటానికి మనిషి వస్తారు, డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ నుంచి వస్తారు, వాళ్ళ యూనిట్స్ పెడతారు, ఉద్యోగాలు పెరుగుతాయి, మొత్తం మైండ్ సెట్టే మారుతుంది. మనం ప్రపంచం ఎక్కడికో స్పేస్ ఎక్స్, రాకెట్, ఈ సైన్స్ అని అంటే మీకు స్విగ్గీలో ఉద్యోగం ఇప్పిస్తా, చేపల కొట్లో ఇప్పిస్తా అనుకోని జగన్మోహన్ రెడ్డి ట్రెండ్ కాదండి. చంద్రబాబు నాయుడు గారిని నమ్ముకొని ఒక ప్రజలు ఆయన్ని ఎంచుకొని ఒక సీఎంగా చేశారు అని అంటే, నా మీద నమ్మకం పెట్టుకొని వీళ్ళు ప్రజలు నాకు ఓటేసి సీఎం చేశారు అని అంటే వీళ్ళ పిల్లల భవిష్యత్తు మొత్తం అంతా నేను తీర్చిదిద్దుతాను అన్న భరోసా ఇప్పిస్తారండి ఆయన. That is the difference between Jaganmohan Reddy and CM sir.
Thank you very much madam. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం రాజకీయాలకు అతీతంగా ఏపీ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తోందని, ఆ దిశగా ఫలితాలను కూడా సాధిస్తోందనే అభిప్రాయాన్ని కావలి గ్రీష్మ గారు చెబుతున్నారు. కెమెరా పర్సన్ కృష్ణతో అనిల్, జనగళం న్యూస్.